ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ప్రయాణికులకు షాకింగ్ న్యూస్. బస్ టికెట్లు రేట్లు పెంపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ మిత్రులందరికీ రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నటువంటి రాష్ట్రమైన కర్ణాటకలో ప్రయాణికులకు బిగ్ షాక్. త్వరలోనే బస్ టికెట్లు అయితే రేట్లు పెరగబోతున్నాయట. ఫ్రీ బస్ ఎఫెక్ట్ నష్టాల్లో కూరుకుపోయినటువంటి కేఎస్ఆర్టీసీ త్వరలోనే బస్ టికెట్లు రేట్లు పెంచబోతున్నట్లు కేఎస్ఆర్టీసీ. ఫ్రీ బస్ పథకం వల్ల కేఎస్ఆర్టీసీలో 295 కోట్ల నష్టం వాటిల్లడంతో ఆర్టీసీ నష్టాల్లో కూరుకుపోకుండా బస్ టికెట్ల రేటును 15 నుంచి 20% అయితే పెంచాలనుకుంటున్నారట. దీనిపై త్వరలోనే అధికార ప్రకటన కూడా రాబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉండగా ఫ్రీ బస్ వల్ల ఆర్టీసీలో 6 నెలలుగా 2,500 నష్టం వాటిల్లదట. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ముచ్చటైందని చూసుకున్నట్లయితే ఇప్పటికే ఏదైతే ఫ్రీగా ఇస్తున్నారో ఆ ఫ్రీని భర్తీ చేయడానికి ప్రభుత్వం వివిధ మార్గాల్లో కూడా డబ్బును అయితే కట్టాల్సే ప్రభుత్వం ప్రజల పైన భారం పడుతుందని కేటీఆర్ అయితే అన్నారు. ఇది ఎప్పటి వరకు నిలుస్తుంది, ఎప్పటి వరకు ఉంటుంది? ఇప్పటికే కర్ణాటకలో చూపెట్టి ఇక్కడ తెలంగాణలో అధికారం అయితే వచ్చారు కాబట్టి కొన్ని నెలలు గడుస్తుంది. ఇక కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఏరియాల్లో అయితే బకాయిలు కూడా ఇవ్వలేదని చెప్పేసి ఈ రకంగా టీఎస్ఆర్టీసీలో అయితే వాదన అయితే ఉంది. కొంతమంది తాజాగా దీనికి మగవారికి సీట్లు రాకుండా ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే ఫుల్ ఆక్యుపెన్సీ రేసులో ఉన్నారని, దీనివల్ల బస్సుపై అనుకున్న దానికంటే ఎక్కువ నష్టం జరుగుతుందట, ఎక్కువ మంది ఎక్కడం వల్ల తొందరగా చెడిపోతుంది అని అంటున్నారు. ఇంకా మొత్తానికైతే హాఫ్ టికెట్ అయినా పెట్టాలని కొంతమంది వాదిస్తున్నారు. ఏం జరుగుతుంది మరి రానున్న రోజుల్లో? ఇంకా ఫ్రీ బస్ అంటేనే నష్టాల్లో నడుస్తూ ఉంటుంది. మొత్తానికైతే ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారనేది సంచలనంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.